మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయ పూజారులు బ్రహ్మశ్రీ ఇటుకల విశ్వప్రకాష్ శర్మ, బ్రహ్మశ్రీ రామగిరి విక్రమ్ శర్మలు సంయుక్తంగా మాట్లాడారు. ఈ నెల 25వ తేదీన వేద పండిత విద్వాన్ మహాసభ ఆత్మీయ పంచదార సమ్మేళనం అనే సభను పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం రోడ్డుకు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి తిరుమల ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటల నుండి ప్రారంభించడం జరుగుతోందని తెలిపారు. ఈ సభ నిర్వహించుటకు తొర్రూరు మండల సంఘం వారు కార్యనిర్వహణలో పాల్గొంటున్నారని పేర్కొంటూ ఈ కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుండి పండితులు వీచేస్తున్నారు. కావున విశ్వ బ్రాహ్మణులందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజేంద్ర ప్రసాద్ ఆచార్యులు, దాసరాజు హృతిక్ శర్మ, రాధా ఈశ్వర్ ప్రసాద్ ఆచార్యులు, సుద్దాల శరత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
నమః. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరా. విశ్వబ్రాహ్మణ బంధువులకు మనవి. ఈ నెల 25వ తేదీన విశ్వబ్రాహ్మణ వేద పండిత విద్వన్ మహాసభ ఆత్మీయ పంచదాయిల సమ్మేళనము అనే సభను నిర్వహిస్తున్నాము. ఈ సభ వరంగల్ ఉమ్మడి జిల్లాల విశ్వబ్రాహ్మణోత్తములచే నిర్వహించుటకు తొర్రూరు మండల విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం వారు కార్యనిర్వహణలో పాల్పంచుకుంటున్నారు. ఈ సభను తొర్రూరులో అన్నారం రోడ్లో గల తిరుమల ఫంక్షన్ హాల్ నందు 25వ తేదీ జనవరి ఉదయము 9 గంటలకు ప్రారంభమవుతూ ఉన్నది. ఈ సభకు వేద పండితులు, వేద ఆగమ జ్యోతిష శాస్త్ర సిద్ధాంతులు, వాస్తు సిద్ధాంతులు ఇత్యాది సిద్ధాంతులందరూ కూడా 3 రాష్ట్రాల నుంచి విచ్చేయనున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రం నుంచి పండితులు విచ్చేయుచున్నారు. ఇటు కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణులు, పంచదాయిల సంఘాలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయగలసిందిగా కోరుచూ ఉన్నాము.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమో విశ్వకర్మణే. విశ్వబ్రాహ్మణ సంఘీయుల సహాయ సహకారాలతోటి విశ్వబ్రాహ్మణ వేద విద్వాన్ మహాసభ పంచదాయిల ఆత్మీయ సమ్మేళనం అనే సమావేశమును 25వ తారీఖు ఈ నెలలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క సమావేశాన్ని విశ్వబ్రాహ్మణ మండల అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
మరి విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా ఈ యొక్క సమావేశ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. కావున అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి తప్పనిసరిగా విశ్వబ్రాహ్మణ ఔన్నత్యాన్ని, మన యొక్క విశ్వబ్రాహ్మణ సాహిత్యాన్ని, మన యొక్క సంస్కృతి గురించి కూడా ఈ యొక్క విశిష్ట అతిథుల ద్వారా, అనగా విశ్వతపస్వి రామడుగు నరసింహాచార్య సిద్ధాంతి గారు, శతాధిక ప్రతిష్టాచార్యులు, జ్యోతిర్లింగ పీఠాధిపతులు ఇత్యాది విశిష్ట అతిథులతో ప్రముఖ సిద్ధాంతులు, పంచాంగకర్తలు, వాస్తు జ్యోతిష శిరోమణి మన బ్రహ్మశ్రీ విశ్వప్రకాశాచార్యులు, మన జిల్లా గౌరవ అధ్యక్షులు, అలాంటి ఉత్తములచే, అలాగే కృష్ణమూర్తి సిద్ధాంతి గారు, అలాగే విశిష్ట అతిథులు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరిచే ఈ యొక్క సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. కావున ఈ యొక్క ప్రవచనాలు చాలా విశ్వకర్మ సాహిత్యానికి అనుగుణంగా ఉంటాయి. కావున మన యొక్క విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ కూడా రావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. కావున భక్త మహాశయులు, మన విశ్వబ్రాహ్మణ సంఘీయులు అందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉన్నది.